పక్కవారి పూలతో పూజ చేస్తే మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసే అధికారం లేదు. దేవుని పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి మొక్కల్లా ఉంచడం మహాపాపం. పక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయడం దొంగతనం క్రిందకి వస్తుంది. అందుకు శిక్షగా మళ్లీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తూ ఉండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకుంటే అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో గరుడునికి చెప్పారు. గరుడ పురాణం పంచమాధ్యాయం 14వ శ్లోకం ప్రకారం తాత్పర్యం. తాంబూలము, ఫలములు, పుష్పములు మొదలగు వారిని అపహరించిన వాడు అడవిలో కోతిగాను, పాదుకలు, గడ్డి, పత్తి మొదలగు వారిని అపహరించిన వాడు మేకజన్మగాను పుట్టుచుందురు. తలరాతను మార్చుకోవడం కుదురుతుందా? మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటిన రాత రాసేటప్పుడు అందులోని ఒక మాట రాశాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారట. పూర్వం విభుముఖుడు అనే రాజు ఉండేవాడు. ఇతనికి 50వ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ జపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. 128 ఏళ్ల ఆయువు ఉన్న దుర్యోధనుడు ద్రౌపదిని జుట్టుపట్టి దుశ్శాసనుతో ఈడ్చించడం వలన చేసిన పాపానికి 60 ఏట చనిపోయాడు. జప, ధ్యాన, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనస్సులో నిరంతరం భక్తితో భగవన్నామస్మరణ చేస్తే అంతా ఆయనే చూసుకుంటాడు. మార్కండేయుడు దానికి ఉదాహరణ. పితృకార్యాలు జరిపే రోజు వాకిటి ముందు ముగ్గు వేయాలా లేదా? ఏ ఇంటి ముందు ఉదయాన్నే కళ్ళాపి జల్లి ముగ్గు పెట్టి ఉంటుందో ఆ ఇంటికి రావడానికి లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఈ కారణంగానే ఉదయాన్నే వాకిలి శుభ్రంగా ఊడ్చి ఆవుపేడతో కల్లాపి చల్లి బియ్యపిండితో ముగ్గు పెడతారు. పితృకార్యాలు నిర్వహించవలసి వచ్చినప్పుడు ఆ రోజున ఉదయాన్నే వాకిట్లో ముగ్గు పెట్టకూడదని చెబుతోంది. ముగ్గు లేని వాకిట్లోకి రాకుండా లక్ష్మీదేవి ఎలా వెనుదిరిగిపోతుందో, ముగ్గు వేసిన వాకిట్లోకి రాకుండా పితృదేవతలు కూడా అలానే వెలుదిరిగిపోతారని శాస్త్రం అంటోంది. పితృదేవతలు ముగ్గు దాటుకుని రాలేరట. అందువలనే పితృకార్యం నిర్వహించే రోజున ముగ్గు పెట్టకూడదని పండితులు అంటున్నారు. వాకిట్లో ముగ్గు లేని ఇళ్లలోకి ప్రవేశించడానికి దుష్టశక్తులు సిద్ధంగా ఉంటాయని అంటున్నారు. మీరు కోరుకున్న పనులు జరగాలంటే రామకోటి ఎలా రాయాలి? రామకోటి రాయడానికి పూనుకోవడం ఒక మంచి కార్యం. అయితే రామకోటి రాయడానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు అంటున్నారు. అలాగే రామకోటిని గ్రీన్ ఇంకుతో రాయడం సత్ఫలితాలను ఇస్తుంది. రామకోటి అంటే కోటి సార్లు కాకపోయినా 1000 లేదా 2000 సార్లు శ్రీరామజయం అని రాయడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. పచ్చరంగు శ్రేయస్సుకు సూచకమని, అందుకే రామకోటిని ఆ రంగు పెన్నులతో రాయాలని పండితులు సూచిస్తున్నారు. రామకోటి రాయాలనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చేసుకోండి. శ్రీరామ అని రాసే వీలున్న కోటి గళ్ళున్న పుస్తకం తెచ్చుకోండి, లేదా మీరే ఒక తెల్ల కాగితంలో పుస్తకం తయారు చేసుకోవచ్చు.